స్వామి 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 పైకి స్వామి, ప్రసాదం పైకి పెట్టి స్వామి అప్ప. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే అరోహర అయ్యప్పనే స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప శివలింగం.
పూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై సాతల్లి సద్గుణావతి శాంభవి. శివుని స్వామి కూడా చెప్పొచ్చు స్వామి, భ్రమరాంబిక అష్టకం మంచిది. నేను ఒక మాట అంటే అందరూ ఆగిపోతున్నారు. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి. అన్నదాన ప్రభుని మనసారా దీవించాలంటే స్వామి మూడు సార్లు చెప్పండి.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
శబరిగిరి ధర్మశాస్త్రమే
శరణమయ్యప్ప
స్వామియే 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 అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. ఆరతి పైకెత్తండి స్వామి.
స్వాములు భవానీలు శివస్వాములు ఏ స్వాములు ఉన్నా అందరూ కూడా భోజనం భిక్ష చేయవలసిన తృప్తిగా
శుద్ధి అయ్యప్ప పైకెత్తండి, ఆరతి తీసుకోండి స్వామి. ఈ రోజు మన భిక్షా ప్రదాతలు ఎండమూరి నాగరాజు వారి కుటుంబం, వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటుండి కాపాడవలసిందిగా కోరుతూ స్వామివారి ప్రసాదంగా భావించి పూర్తిగా ఆరగించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అదేవిధముగా ఈరోజు మన భిక్షా కార్యక్రమానికి శ్రీ బండి శ్రీనివాసరావు గారు ఇరవై ఆరు కేజీల బస్తా బియ్యం విరాళంగా ఇచ్చి ఉన్నారు. శ్రీ వారిని వారి కుటుంబాలని అయ్యప్ప ఎల్లవేళ వెంటుండి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా కోరి ప్రార్థిస్తాం. అదేవిధంగా చైతన్య సాహితీ అరవింద్ జై పేరున వెయ్యి రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ అంటుండి కాపాడాలి. శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు కోరుతున్నాం. అదే విధముగా వాసా సత్యనారాయణ అన్నదాన నిమిత్తం రూపాయలు ఐదు వందల నూట పదహారు రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప వేళవేళ అంటుండి కాపాడవలసిందిగా కోరుతూ స్వాములు. అయ్యా శ్రీస్వామి గారు స్వామి శరణం.
వచ్చిందా సాంబారు?
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామియే శరణం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామియే శరణం. భిక్ష చేయాల్సిన స్వాములు లైన్ ఖాళీ అయింది, రండి.
బానే ఉందా?
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. స్వామి.
ఆయన నేను కోరగా ఆయన వెంటనే అంగీకరించి, బాబు నువ్వు అడిగితే నేను కాదన్నాను ఒక మాటని ఆయన వెంటనే ఆ వెయ్యి రూపాయలు కాడికి స్వామికి నెలకి నిర్వహణలో ఆయన భాగస్వామి అవుతున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఆ అయ్యప్ప ఎప్పుడూ కూడా ఆయన్ని కాపాడాలని మనసావాచ కోరుకుంటున్నాను. జై సాయిరామ్. స్వామి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.